ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఒక ముస్లిం మహిళకు maintenance ఇవ్వడాన్ని నిరాకరిస్తూ అలహాబాద్ హైకోర్టు చేసినటువంటి ఒక జడ్జ్మెంట్ పైన సుప్రీంకోర్టు దానిపైన మళ్ళీ రివర్స్గా జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే జడ్జ్మెంట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో అసలు ఏంటి అంటే షరియాకు సంబంధించినటువంటి కోర్టులు కానివ్వండి, కాజీకి సంబంధించినటువంటి కోర్టులు కానివ్వండి, ఈ కోర్టులకు ఇండియాలో లీగల్గా వాటికి వ్యాలిడిటీ ఉందా? సో ఉంటే ఎంత మేర ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అంటే ప్రముఖ హైకోర్టు న్యాయవాది డాక్టర్ సాల్మన్ రాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం ఆ జడ్జ్మెంట్ చూసాం. సో దాంట్లో మెయిన్గా షరియా కోర్ట్, kazicourt అని ఉన్నాయి. యాక్చువల్గా ఆ కోర్టులు ఏంటి సార్, అంటే ఏంటి?
ఓకే, ముందుగా షరియా కోర్ట్స్ అంటే ఏంటి, kazi courts అంటే ఏంటి అని తెలుసుకునే ముందు ఈ షరియా కోర్ట్స్, kazi courts ఎక్కడి నుంచి వచ్చినాయంటే sharialaw.
Okay
sharialaw ఏంటి అంటే ఇది ముస్లిం పర్సనల్ లా అనమాట. ఇది Islamic షరియా అంటారు.
okay
Now what is exactly Sharia? ఈ షరియా కోర్ట్స్ ఏంటి అంటే kazi courts కానీ షరియా కోర్ట్స్ వచ్చేసి they are the Muslim legal justice system.
okay
Muslim legal justice system. ఈ షరియా కోర్ట్స్ అన్నీ కూడా ముస్లిమ్స్ వల్ల ద్వారా అంటే రికగ్నైజ్ అవ్వబడినాయి. ఆ సొసైటీలో చాలా పెద్ద పెద్దగా ముస్లిం కమ్యూనిటీలో వీటన్నిటిని కూడా ఫాలో చేసి వాళ్ళకి వాళ్ళు ఏ ఆర్డర్స్ ఇచ్చినా బైండింగ్ చేయడం జరుగుతుంది.
okay
రీసెంట్గా మనం చూసాము, Supreme Court actually Sharia laws, Sharia courts, Kazi courts illegal, absolutely illegal. వాళ్ళు ఏ జడ్జ్మెంట్ ఏది ప్రొనౌన్స్ చేసినా అది ఎన్ఫోర్సబుల్ కాదు, అది ఇంప్లిమెంట్ చేయడానికి లేదు, దాని ఆర్డర్ బైండింగ్ కాదు, అది ఇల్లీగల్ అని చెప్పన్నది.
okay
ఇప్పుడు షరియా అంటే ఏంటి? ఈ షరియా కోర్ట్స్, kazi courts ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, షరియా అంటే sharialaw అన్నది Islam legal and spiritual system అనమాట.
okay
Islam legal and spiritual system. దీన్ని డివైన్ అని కూడా అంటారు. డివైన్ అంటే పరిశుద్ధము. దాని తర్వాత ఇది ఒకవైపు చూస్తే ఇది డివైన్, ఇంకోవైపు చూస్తే ఇది ఫిలాసాఫికల్. అందుకనే ముస్లిం కమ్యూనిటీ దీన్ని డివైన్ అండ్ ఫిలాసాఫికల్ కాబట్టి దీన్ని లార్జ్ అండ్ వైడ్గా దీన్ని ఆమోదించి దీన్ని పాటించడం జరిగింది. వీళ్ళు ఏం డివైన్ ఎందుకు అంటే అది it is a will of God for mankind అని. Sharia law is a will of God for mankind. Philosophical ఇది ఎందుకు అంటే it is based on human understanding కాబట్టి ఇది ఫిలాసఫికల్ అంటారు. ఈ షరియా కోర్ట్స్ కానీ kazi courts కానీ ఏం చేస్తాయి అంటే ఇవి ముస్లిం కమ్యూనిటీలో, ముస్లిం ఫ్యామిలీస్లో, ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే సెటిల్ చేసి దాని మీద ఆర్డర్ ప్రొనౌన్స్ చేస్తారు.
okay
ఇద్దరు పార్టీస్ పైన బైండింగ్ అవుతుంది, వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటారు.
మ్యారేజ్ ఇష్యూస్ ఉంటే, మ్యారిటల్ రిలేషన్షిప్లో ఏదైనా డిస్ప్యూట్స్ ఉన్నా, మ్యారిటల్ డిస్ప్యూట్స్ ఉన్నా వాటిని కూడా సెటిల్ చేస్తారు.
Okay
అదే కాకుండా వీళ్ళు ఫత్వాస్ ఇవి కూడా ఇష్యూ చేస్తారు. తర్వాత ఇప్పుడు ఈ షరియాలా మనం చూసాం అంతకుముందు తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లో Taliban regime వచ్చిన తర్వాత, తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ని ఓవర్టర్న్ చేసి తీసుకున్న తర్వాత ముందుగా ఇంప్లిమెంట్ చేసింది sharialaw.
okay okay
Sharialaw, Sharia courts అని కూడా వచ్చేసాయి. ఈ యాక్చువల్లీ ఒక టెర్రర్ గ్రూప్ అని అంటారు తాలిబాన్ని. సో ఈ గ్రూప్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో ముస్లిం కమ్యూనిటీ ఏం వేసుకోవాలి, ఏం వేసుకోకూడదు, వెస్ట్రన్ క్లోత్స్ వేసుకోకూడదు, ఆడవాళ్ళు ఎట్లా ఉండాలి, ఎక్కడ దాకా మాట్లాడాలి, ఆడవాళ్ళు సైకిల్ కూడా తొక్కకూడదు అన్న ఇట్లాంటి లాస్ అన్నీ కూడా తెచ్చారు. వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా తినాలి, ఏం తింటే కరెక్ట్, ఏం తినపోతే కరెక్ట్, ఒకవేళ ముస్లిమ్స్ పైన ఏమైనా కామెంట్ చేస్తే వాళ్ళకి ఫత్వా అన్నది ఇష్యూ చేయడం. ఫత్వా అంటే ఏంటి అంటే they are been banned from the community అన్నమాట. ఈ ఫత్వాస్ అన్నీ కూడా షరియా లాస్, షరియా కోర్ట్స్ ఇష్యూ చేసేవి, తర్వాత కాజీ కోర్ట్స్ ఇష్యూ చేసేవి. కాబట్టి తాలిబాన్లో చూసాం ఆఫ్ఘనిస్తాన్ రెజిమ్ తర్వాత. అదేవిధంగా ఇండియాలో కూడా మనం చూసామంటే షరియా లాకి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో వీటిని రీసెంట్గా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈ లాస్ అన్నవి బైండింగ్ కాదు, షరియా కోర్ట్స్ అనేవి అబ్సల్యూట్లీ ఇల్లీగల్, kazi courts అనేవి అబ్సల్యూట్లీ ఇల్లీగల్.
okay
ఇప్పుడు ఇవి ఇల్లీగల్ అంటే ఏంటి? ఇప్పుడు అంతకుముందు షరియా కోర్ట్స్, కాజీ కోర్ట్స్ ఏం చేసేవాళ్ళంటే divorce నోటీస్ ఇచ్చాక divorce అయిపోయింది అని చెప్పి డివోర్సెస్ కూడా వాళ్ళు ఎన్ఫోర్స్ చేసేవాళ్ళు.
okay
ముస్లిం కమ్యూనిటీ యాక్సెప్ట్ చేసేది, ఏంటి వైఫ్ కూడా యాక్సెప్ట్ చేసేది, హస్బెండ్ కూడా యాక్సెప్ట్ చేసేవారు, based on the order issued by the Qazi. Marriage annul అయిపోయిందో లేకపోతే మ్యారేజ్ డిజాల్వ్ అయిపోయిందో అని చెప్పి ఆ డెజల్యూషన్ కూడా కాజీలు చేసేవాళ్ళు కాజీ కోర్టులో.
okay
వాళ్ళు వెళ్ళి మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవటం ఏదో జరిగేది. ఇప్పుడు సుప్రీంకోర్టు వాటిని ఈ sharia courts, kazi courts illegal అని చెప్పిన తర్వాత వీళ్ళు ఏ ఆర్డర్ ఇచ్చినా ఏది చేసినా ఎన్ఫోర్స్ అవ్వదు, వాటికి లీగల్ బైండింగ్ అన్నది ఉండదు, ఒక మొరాలిటీ అన్నది ఉండదు.
okay
ఎందుకంటే అది it is disturbing the public morality అన్నది కూడా సుప్రీంకోర్టు వ్యూ అనమాట.
okay
వీళ్ళు ఇప్పుడు ఏ ఆర్డర్స్ ఇచ్చినా మ్యారిటల్ రిలేషన్లో కానీ సెటిల్మెంట్ ఆఫ్ డిస్ప్యూట్స్ కానీ వీటిలో ఏ బైండింగ్ ఉండదు. కాకపోతే ఒక if and but పెట్టింది సుప్రీంకోర్టు. అది ఏంటి అంటే ఇద్దరు పార్టీలు కాన్సెంట్ చేసి మ్యూచువల్గా ఇద్దరు పార్టీలు అగ్రీ అవుతే దాన్ని ఎన్ఫోర్స్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు కాజీ కోర్ట్స్లో ఏం చేసేవాళ్ళు, వన్ సైడే ఒక హస్బెండ్కి divorce కావాలంటే కాజీ దగ్గరికి వెళ్ళిపోతే కాజీ వైఫ్కి నోటీస్ ఇచ్చేసిన తర్వాత దాని తర్వాత divorce ప్రొసీడింగ్ జరిగేది. అది వన్ సైడే. ఇట్లా సుప్రీంకోర్టు ఏదైతే ట్రిపుల్ తలాక్ ఇల్లీగల్ అని చెప్పిందో ఈ Kazi courts A divorce marital డిస్ప్యూట్స్ని settle చేయలేదు unless and until husband and wife come together.
okay
వాళ్ళిద్దరూ వచ్చి వాళ్ళిద్దరూ మ్యూచువల్లీ సెటిల్ చేసుకోవడానికి, మ్యారిటల్ డిస్ప్యూట్ సెటిల్ చేసుకోవడానికి విల్లింగ్ అవుతేనే అప్పుడు అది ఎన్ఫోర్సబుల్, లేకపోతే అది ఎన్ఫోర్సబుల్ కాదు.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఈ పర్టికులర్ కేసులో చూసుకుంటే maintenance సంబంధించినటువంటి కేసు సార్ ఇది. సో యాక్చువల్గా అంటే ముస్లిం మహిళలకు maintenance ఎట్లా లభిస్తుంది? ఈ కాజీ కోర్టుల పాత్ర కానీ షరియా కోర్టుల పాత్ర కానీ దాంట్లో ఏమైనా ఉంటుంది?
ఓకే, అంతకుముందు మొన్ననే ఈ కేసు చూసాము. హైకోర్టు వాళ్ళు ఒక లేడీ హైకోర్టుకి అప్రోచ్ అయిన తర్వాత నాకు maintenance కావాలి అంటే హైకోర్టు దాన్ని డిస్మిస్ చేసింది.
అవును.
దేని బేసిస్ పైన డిస్మిస్ చేసిందంటే ఆల్రెడీ షరియా కోర్ట్స్లో ఒక సెటిల్మెంట్ ఎంటర్ అయ్యారు, based on the settlement of the Sharia court నీకు maintenance రాదని చెప్పి హైకోర్టు దాన్ని డిస్మిస్ చేస్తే, ఈవిడ మళ్ళీ అపీల్కి వెళ్తే అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే లేదు, ఆ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ దాన్ని అప్హెల్డ్ చేయకుండా షరియా కోర్ట్స్ ఏ ఆర్డర్ ఇచ్చినా అది ఎన్ఫోర్సబుల్ అవ్వదు, అది ఇంప్లిమెంట్ అవ్వదు, అవి ఇల్లీగల్ అని చెప్పి ఈ పర్టికులర్ మ్యాటర్లోనే దాన్ని యాక్చువల్లీ షరియా కోర్ట్స్ అన్నింటినీ, కాజీ కోర్ట్స్ అన్నింటినీ కూడా ఇల్లీగల్ అని చెప్పి ప్రొనౌన్స్ చేయడం జరిగిందండి.
అవును. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆ మహిళ is entitled to claim maintenance under section 125 of CrPC.
Okay.
ఆవిడ మళ్ళీ ఫ్యామిలీ కోర్టుకు వచ్చి under section 125 of the Criminal Procedure Code ఆవిడ పెటిషన్ వేసుకుంటే కోర్టు చూసి కోర్ట్ డిస్క్రిషన్ ఆవిడ మెయింటెనెన్స్కి ఎంటైటిల్డ్ అవుతాయి. హస్బెండ్ పొజిషన్ ఏంటి, హస్బెండ్ స్టేటస్ ఏంటి, హస్బెండ్కి అంటే ఇన్కమ్ ఉందా లేదా, ఎకనామికలీ హస్బెండ్ సౌండా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఫ్యామిలీ కోర్టు పరిశీలించి ఆమె మెయింటెనెన్స్కి ఎలిజిబుల్ అవుతే maintenance గ్రాంట్ చేయడం జరుగుతుందండి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒకసారి ఇంతకుముందు చెప్పారు, అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఒక కాంప్రమైజ్ డీడ్ లాగా రాసుకుంటే, అంటే ఈ ముస్లింలకు సంబంధించి ఒక కాంప్రమైజ్ డీడ్ లాగా రాసుకుంటే దాని ప్రకారం ఒకవేళ maintenance ఇవ్వాలన్నా వద్దా అనేది ఒకవేళ ఆ డీడ్లో ఉంటే సో దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. సో యాక్చువల్గా ఏంటి సార్, అంటే ముస్లిం మహిళలకు పెళ్లి సమయంలో కొంత డబ్బులు ఇస్తూ ఉంటారు, వాటిని మెయింటెనెన్స్గా కూడా divorce విషయంలో పరిగణించేటువంటి కొన్ని కేసులు కూడా చూస్తూ ఉంటాం. సో దానికి సంబంధించిన విషయాలు ఏంటి?
ఇప్పుడు మెహర్ at the time of marriage, ఒక ముస్లిం మ్యారేజ్లో ఏమవుతుందంటే మెహర్ అని అమౌంట్ ఇస్తారండి హస్బెండ్కి.
ఓకే.
ఓకే, ఇప్పుడు హస్బెండ్ వైఫ్కి మెహర్ అన్న జోడేకి రకం అంటారు, జోడేకి రకం. ఈ జోడేకి రకం అన్నది ఇస్తారు. అంతకుముందు ఏమయ్యేదంటే ఈ జోడేకి రకం ఇచ్చేస్తే అంతే, ఇంకా divorce డిక్లేర్ చేసుకోవచ్చు. కాజీ ఒకవేళ ఈ kazi courts divorce ప్రొనౌన్స్ చేస్తే divorce అయిపోయింది, వెళ్ళి రీమ్యారేజ్ చేసుకుంటారు. కానీ నాకు తెలిసి 2005లోనే ఎప్పుడో ఒక యాక్ట్ వచ్చింది, Protection of Muslim Women Against divorce అని ఒక యాక్ట్ వచ్చిందండి.
Okay.
సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఇంప్లిమెంట్ చేసింది. It's a minor act. ఇది వచ్చిన తర్వాత no matter what the kazi court actually declares or the kazi court pronounces, a Muslim woman has a right to approach family courts and then seek maintenance అండి.
ఓకే.
సో దాని తర్వాత కూడా maintenance క్లెయిమ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి, మ్యూచువల్లీ, అంతకుముందు ఒక కేసు చూసాను నేను, కేసు వచ్చింది నా దగ్గరికి. దాంట్లో ఆల్రెడీ ఇద్దరు ఏం చేశారంటే ఒక మ్యూచువల్ అగ్రిమెంట్ ఎంటర్ అయ్యి అది ఒక mutual settlement memorandum of understanding చేసుకొని వైఫ్ దాంట్లో క్లియర్గా డిక్లేర్ చేసింది అండర్ ఓత్.
ఓకే.
ఏంటి అంటే, I will not claim any maintenance at all from my husband, I will not claim any alimony from my husband అని చెప్పి ఆమె రాసి అండర్ ఓత్ అఫిడవిట్ కూడా ఇచ్చింది. మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేశారు. కోర్టులో, ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేసి divorce ప్రొనౌన్స్ చేసింది familycourt. 10 ఏళ్ల తర్వాత ఈ మహిళ వచ్చి మళ్ళీ కోర్టులో వేసింది, నాకు maintenance కావాలి అండర్ సెక్షన్ 125 CrPC అని.
maintenance.
కోర్టు వారు హస్బెండ్ కూడా అదర్ సైడ్ రెస్పాండెంట్ కాబట్టి వారికి నోటీస్ ఇచ్చి చేసిన తర్వాత ఆయన వచ్చి దీంట్లో కౌంటర్ ఫైల్ చేసి కౌంటర్లో ఈ డాక్యుమెంట్ ఉంది అని చెప్పి పెట్టిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ జరిగితే కోర్ట్ డిస్మిస్డ్.
ఓకే.
మీరు ఆల్రెడీ మ్యూచువలీ కాన్సెంట్ అయ్యి మీరు మీ యాలిమనీ కానీ లేదంటే మీ maintenance కానీ మీరు దాన్ని క్లెయిమ్ చేయను అని చెప్పి గివెన్ అప్ చేసిన తర్వాత how can you come and how can you grant maintenance? You are not entitled for maintenance. So ఇట్లాంటి కేసెస్ కూడా ఉన్నాయి.
Okay.
అక్కడ మ్యూచువల్ సెటిల్మెంట్ అయ్యింది. ఇక్కడ కాజీ కోర్ట్స్లో కానీ లేదంటే మన ఈ షరియా కోర్ట్స్లో కానీ వన్ సైడెడ్ ఉంటుంది కాబట్టి దాన్ని ఇల్లీగల్ అని చెప్పి అన్నాం.
సరే.
ఇందాక divorce కేసులో చూసాం, వైఫ్కి ఇష్టం లేకపోయినా హస్బెండ్ వస్తే అంతే, కాజీ ఒకవేళ నోటీస్ ఇచ్చేస్తే ఇట్లాంటివన్నీ కూడా ఇల్లీగల్,
అవును అవును. సో అంటే ఓవరాల్గా చూసుకుంటే ఏ మతానికి సంబంధించినటువంటి మహిళలైనా సరే మెయింటెనెన్స్కు వారికి వాళ్ళు ఎలిజిబుల్ అనుకోవచ్చు.
ఎలిజిబుల్ అండి. They are entitled for definitely maintenance and they can actually seek maintenance.
Okay, right, thank you.
Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే షరియా కోర్టులు కానివ్వండి, ఏదైతే కాజీ కోర్టులు ఈ రెండు ఉన్నా సరే వీటికి ఎలాంటి చట్టబద్ధత ఇండియాలో లేదు. ఇండియాలో కేవలం ఇండియాకు సంబంధించినటువంటి చట్టాలు మాత్రమే, ఇండియాకు సంబంధించినటువంటి కోర్ట్స్ ద్వారా మాత్రమే ముస్లిం మహిళలకు కానివ్వండి, ఏ మహిళలకైనా అంటే ఏ మతానికి సంబంధించినటువంటి మహిళలకైనా maintenance కానివ్వండి, divorce కానివ్వండి, ఈ ప్రాసెస్ అంతా కూడా ఇండియాకు సంబంధించినటువంటి చట్టాల ద్వారానే జరుగుతున్నటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు మరొకసారి స్పష్టం చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఏ మతానికి సంబంధించినటువంటి మహిళలైనా కూడా maintenance పొందడానికి ఎలిజిబుల్ ఉంటారు. సో సెక్షన్ 125 CrPC ప్రకారం అందరూ కూడా maintenance పొందొచ్చు అనేటువంటి విషయాన్ని ఈ సుప్రీంకోర్టు మరొకసారి కూడా స్పష్టం చేసిందని కూడా చెప్పుకోవచ్చు.